లీక్ అయిన శ్రీలీల కార్తీక్ల ఫ్యామిలీ ఫొటోస్. ఇరు కుటుంబాలు కార్తీక్ ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ చేసుకుంటూ కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. కానీ వారిద్దరు ఎక్కడ రివీల్ చేయకపోయినప్పటికీ సీక్రెట్ గా ఉంచుదామని చాలానే ట్రై చేశారు. కానీ అనుకోకుండా ఫొటోస్ అన్ని లీక్ అయ్యాయి. బాలీవుడ్ స్టార్ హీరో కార్తీక్ అయాన్తో శ్రీలీల డేటింగ్ లో ఉన్నదంటూ చాలానే రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే వీరిద్దరూ ప్రస్తుతం బాలీవుడ్ మూవీలో యాక్ట్ చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. ఆషికి 3 మూవీ కొంచెం రొమాంటిక్ అండ్ లవ్ స్టోరీ కావడంతో శ్రీలీల కార్తీక్ తో ప్రేమలో పడింది అంటూ చాలానే వార్తలు వచ్చాయి. వీరు కూడా అలానే చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్ అవుతున్నా సరే ఒకరింటికి మరొకరు వెళ్లడం, అవి కాస్త సోషల్ మీడియాలో చాలా ఫొటోస్ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆ మధ్య బాలీవుడ్ అవార్డ్ ఫంక్షన్ లో కూడా కార్తీక్ వాళ్ళ అమ్మ కూడా సీక్రెట్ ని రివీల్ చేసేసింది. నా కొడుకు డాక్టర్ అమ్మాయితో లవ్ లో ఉన్నాడు అంటూ కామెంట్స్ చేశారు. ఇప్పుడు వినాయక చవితి కార్తీక్ ఇంట్లో శ్రీలీల ఫ్యామిలీ కనిపించడం, ఫొటోస్ ని సీక్రెట్ గా వీరు మెయింటైన్ చేశారు. అయినా సరే అవి లీక్ అయ్యాయి. అయితే ఇరు కుటుంబాలు వీరి లవ్ ని యాక్సెప్ట్ చేసి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అర్థమవుతుంది. ఇక మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.